అమ్మమ్మమ్మమ్మ, నిన్ని అలా కొందరు ఆడోళ్ళు ఏం తయారవుతున్నారమ్మా. సీరియళ్ళల్లో సినిమాలల్లో చూడని ట్విస్ట్లు ఇస్తున్నారు కదా.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
కొందరు అమాయక మొగోళ్ళను ఆగం పట్టించి వాళ్ళ బతుకులను నాశనం చేస్తున్నారు.
ప్రశాంతంగా ఉన్న కొంపనే పబ్లిక్ పార్క్ చేసేసావు.
పెళ్ళైనాక వేరే దుకాణాలు తెరిచి కట్టుకున్న వాళ్ళని ముంచుడే కాకుండా మర్డర్లు చేసి కాల పెడుతున్నారు.
ఎందుకురా ఎందుకురా మీ అయ్యా కూడా నన్ను చెడ్డదాన్ని చేస్తారు?
విడాకులు తీసుకొని నచ్చిన వాళ్ళతో పోయే ఆప్షన్ ఉన్నదన్న సంగతే మర్చిపోతున్నారు కదా.
సారీ, కరెక్ట్, మర్చిపోయాను.
ఏం అలతైపోయిందబ్బా మొగోళ్ళ బతుకులు. కొందరు ఆఫీసులో ఉద్యోగాలు కాపాడుకునుడు, ఇంట్లో పిల్లలను కాపాడుకునుడు కష్టమే అవుతున్నది. ఎక్కడ చూసినా తోటి మొగోళ్ళ కాంపిటీషనే.
నువ్వు సొల్లాపబే.
ఫోన్ మాట్లాడే గ్యాప్లా చేసుకున్నది ఇంకోని చేయి పట్టుకొని తోక వీకిందంటే ఆ మొగోని పరిస్థితి ఎట్లుంటది?
ఇప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
సాయి ప్రియ అనే పిల్ల పెళ్లి రోజని భర్త శ్రీనివాస్ తోటి బీచ్కు పోయింది.
అందులో తప్పే ఉంది.
పొద్దుగాలనే సింహాద్రి అప్పన్న గుడికి పోయి దండం కూడా పెట్టొచ్చిరట. మొగనికేం తెలుసు నామాలు నాకు పెట్టిపోతుందని.
నాకు అర్థం కాలేదు సార్.
హలో, ఇప్పుడు చూడు కన్నా.
ఆర్కే బీచ్ లో అలలను చూసుకుంటా ఇద్దరు ఆల్మొగలు కలలంగా అన్నారట.
ఈ అమ్మ ఇట్లా పాడైరు పోరగాళ్ళందరూ పోర్ల పూట పడి.
ఇంతలోనే శ్రీనివాస్కు ఫోన్ వచ్చింది. మాట్లాడి తలకాయ తిప్పే లోపట పెన్లంగా అనిపించలేదట, పెన్లంగా అనిపించలేదట. ఈ అమాయక చక్రవర్తి ఏమో నా పెళ్ళం అలల్లా కొట్టుకపోయిందని ఆగమై అయ్యో అయ్యో అని మొత్తుకుండట.
బాధపడాల్సింది పోయి డాన్స్ లేంట్రా.
పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి గజీతగాలతో దేవులాడినరు. అయినా పిల్ల జడ దొరకలేదు.
కొంపతీసి మీరేమైనా
అట్లుంటది మనతో.
ఏ తిమింగలమైన ఎతుకపోయిందా ఏందా అని హెలికాప్టర్ తోటి కూడా ఎంకులాడిర్రు.
నేను విన్నాను, నేనున్నాను.
ఇక పోలీసు వాళ్ళు అంటేనే అనుమానమాయే, ఈడే ఏదో చేసి ఉంటాడని అనుమానంతో వాళ్ళ స్టైల్ అరుచుకున్నారట కాకలు కూడా.
పోలీసులు పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు సాకిరే పెట్టేశారు మీద.
అలల్లా కొట్టుకపోడు నువ్వు చూసినావా అని అడిగిరట. అమ్మతోడు సార్, నేను నిజంగా చూడలేదు సార్. అటు పిల్ల ఇంటోళ్ళు కూడా శ్రీనివాసే ఏదో చేసి ఉంటాడని వాళ్ళు కూడా అనుమానం చూపే చూసిరట పాపం. శ్రీనివాసు ఫోను మాట్లాడే టైంలా ఇదే మోకా అనుకొని లవర్ తోక పట్టుకొని నెల్లూరులోదే వెళ్ళింది పిల్ల.
నేనప్పుడే అన్నా ఈ విధంగా జరుగుతుంది అని.
ఇక భర్త శ్రీనివాస్కు బ్యాండ్ బజాయించి నెల్లూరులో లవరు రవిని పోయిన తెల్లారే పెళ్లి చేసుకున్నదట.
ఏంది అక్కడేమో నన్ను చూసుకోమన్నావు, ఇక్కడేమో నువ్వు ఉసుకో అంటున్నావు.
వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టి ఏమంటున్నదో ఇను రోబారి.
చూడండి.
నాన్న, నేను సాయిని మాట్లాడుతున్నాను. నేనేం చచ్చిపోలేదు, నేను బ్రతికే ఉన్నాను.
నువ్వంత హార్ష్గా మాట్లాడుతుంది, నేను ఫీల్ అవుతాను.
నేను రవి దగ్గరే ఉన్నాను. మా ఇద్దరికి పెళ్లి కూడా అయిపోయింది, పెళ్లి కూడా అయిపోయింది.
చావైనా బ్రతికైనా ఇంక ఈడితోనే నేను ఉంటాను. ప్లీజ్ మమ్మల్ని అసలు వెతకద్దు నాన్న.
బాగా బరి తెగించావు, నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేనేం చేస్తానో తెలుసా?
మా ఇద్దరం ఎప్పటి నుంచో లవ్ చేసుకుంటున్నాం నాన్న, ప్లీజ్.
చాలు.
ఆంటీ వాళ్ళకి కూడా ఇందులో అసలు సంబంధం లేదు నాన్న, వాళ్ళని ఏమీ అనద్దు.
ఇంతకంటే ముచ్చటైన జోడీ మనకు కలిసిరాదు. జరిగిందంతా
ఆంటీ వాళ్ళకి కూడా ఇందులో అసలు సంబంధం లేదు నాన్న, వాళ్ళని ఏమీ అనద్దు. గవర్నమెంట్ వాళ్ళందరికీ కూడా నేను సారీ చెప్తున్నాను, నన్ను క్షమించు నాన్న.
పెళ్లి క్యాన్సిల్ అయితే ఎందుకని వీడి పరిస్థితి ఏమిటి ఇలా అయిపోయింది?
ఆమె మునిగింది అలలల్ల కాదు లవ్వులా అని తెలియక ఎంకులాడేటందుకు మనం కట్టిన పన్నుల సొమ్మును అక్షరాల కోటి రూపాయల ఖర్చు పెట్టింది సర్కారు.
ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, ఒక నా జీవితంలో తప్ప.